గోవిందాయ నమః. అందరికీ జయ శ్రీరామ్. ఇది చాలా చాలా ముఖ్యమైన వీడియో. ఇందులో ఇంకొక అతి ముఖ్యమైన విషయం కూడా ఉంది. దయచేసి కుదిరిన వాళ్ళు పూర్తిగా చూసే ప్రయత్నం చేయండి. సంక్రాంతి సెలవులు ఇచ్చారు. అందరూ వాళ్ళ వాళ్ళ ఊర్లకి పండగ సెలబ్రేట్ చేసుకోవడానికి వెళ్ళడం ఆరంభించారు. రోడ్లన్నీ కూడా ఫుల్ బిజీగా ఉన్నాయి, ఫుల్ ట్రాఫిక్తో ఉంది. అందరూ సెలవులకి ఊరెళ్తారు. అయితే ఈ సందర్భంలో తాళాలు పెట్టిన ఇళ్లల్లో దొంగలు పడి చోరీ చేసే అవకాశాలు బాగా ఎక్కువగా ఉంటాయి. సంక్రాంతి సీజన్ బాగా దొంగలకి. మనకేమో ఆనందంగా మన కుటుంబ సభ్యులతోటి బంధువులతో కలిసి ఎంజాయ్ చేసే సీజన్ అయితే, దొంగలకి తాళం పెట్టిన ఇళ్లలో పడి దోచుకుపోవడం సీజన్. కాబట్టి మీ ఇల్లులు సురక్షితంగా ఉండడం కోసం అనేసి పోలీసు వారు కొన్ని చాలా ముఖ్యమైన సలహాలు ఇవ్వడం జరిగింది. అవి తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ఆ తర్వాత ఇంకొక అతి ముఖ్యమైన విషయాన్ని కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఫస్ట్ అయితే పోలీసులు ఏం చెప్తున్నారంటే, మీ ఇళ్ళకి మీరు తాళం వేసుకున్న తర్వాత, ఏంటి మెయిన్ డోర్కి తాళం వేసిన తర్వాత ఆ తాళం వేసిన విషయం కనిపించకుండా కర్టైన్లు వేసేయండి. బయట నుండి తాళాలు ఉన్నాయా అనేసి దొంగలు రెక్కి నిర్వహిస్తారనమాట. తాళాలు వేసి ఉన్న ఇల్లు కనిపెట్టి రాత్రికి వచ్చేసి దొంగతనం చేస్తారు. కాబట్టి తాళం వేసిందో లేదో తెలియకుండా కర్టెన్ వేసేయండి. ఆ తర్వాత మెయిన్ గేట్ ఉంటుంది కదా, ఆ మెయిన్ గేట్కి తాళం బయట నుంచి పెట్టకుండా గేటు వేసి ఆ గ్రిల్స్ లోపలికి చేతులు పెట్టేసేసి లోపల వైపు తాళాలు వేసేయండి, బయటకు అలా వదిలేయండి. అప్పుడు ఏంటంటే కాస్త దూరం నుండి చూసే వాళ్ళకి ఇంట్లో ఎవరో ఉన్నారు అన్న విషయమే భ్రమ కలుగుతుంది. ఆ విధంగా కొంతవరకు మనం సేఫ్ సైడ్ ఉండొచ్చు. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, సెలవులకి ఊర్లకు వెళ్ళే వాళ్ళు ఇళ్లల్లో విలువైన వస్తువులు, డబ్బు, బంగారం, వెండి సామాన్లు లాంటివి అతి విలువైన వస్తువులు ఏమైతే ఉంటాయో అవన్నీ పెట్టకుండా సేఫ్గా లాకర్లోనో అట్లాగా ఒక సేఫ్ ప్లేస్లో ఉంచుకొని ఇంట్లో ఉంచకుండా ఊరికి వెళ్ళమనేసి చెప్తున్నారు పోలీసులు. కాబట్టి ముఖ్యమైన వస్తువులు వెండి, బంగారాలు, డబ్బు లాంటివి ఏమీ కూడా ఇళ్లల్లో లేకుండా చూసుకోండి. మనం ఎంత తెలివిగా పెట్టినా కూడా దొంగలకు తెలుసు, వెతికేస్తారు మొత్తం. మనుషులు లేని ఇల్లులు కదండి, వాళ్ళకి హాయిగా వెతుక్కుంటారు, అన్ని మూలలు అన్ని చోట్ల వెతుకుతారు. కాబట్టి జాగ్రత్త. అలాగే ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, మీ స్థానిక పోలీస్ స్టేషన్లో ఈ కబురు చెప్పండి, మేము ఊరెడుతున్నాం ఫలానా కాలనీ అనేసి. వాళ్ళకి డీటెయిల్స్ ఇచ్చేస్తే వాళ్ళు కాస్త పెట్రోలింగ్కి వస్తారు పోలీసులు. ఎక్కువగా రాత్రి వేళల్లో ఒకసారి, పగల వేళల్లో ఒకసారి అటు కూడా తిరుగుతూ ఉంటారు అనమాట. వాళ్ళు తిరుగుతూ ఉంటే దొంగలు కాస్త జాగ్రత్త పడతారు. కాబట్టి స్థానిక పోలీస్ స్టేషన్లో చెప్పి వెళ్ళడం మంచిది అంటున్నారు. అలాగే కాస్త శక్తి స్తోమత ఉన్న వాళ్ళు ఇళ్లలోనూ కాలనీస్లో కూడా సీసీటీవీ కెమెరాస్ బిగించుకుంటే చాలా సేఫ్గా ఉంటుంది. ఆ ప్రయత్నం కూడా చేయవచ్చు. మరీ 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 చాలా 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 ముఖ్యమైన విషయం మహిళలకు సంబంధించి ఈ సీజన్లో సంక్రాంతి సీజన్ ధనుర్మాసం నిలబెట్టిన దగ్గర నుండి వీధుల్లో ముగ్గులేసే పనిలో ఆడవాళ్ళు నిమగ్నం అయిపోయి ఉంటారు. ఎక్కువగా కాస్త గ్రామాల్లో ఈ ముగ్గులేసే టైంలో అందులోని ఈ పండగ సీజన్ వచ్చిన తర్వాత ముగ్గులు వేసి బాగా రంగులు వేసి గంటల సేపు వీధులోనే గడుపుతారు ముగ్గు దగ్గర. అలాంటి సందర్భాలలో మెడల్లో గొలుసులు వేసుకోవద్దు అని చెప్తున్నారు పోలీసులు. ఎందుకంటే వీళ్ళు ముగ్గులు పడిపోయి ఉంటారు, బైక్ మీద అలా పోతూ ఆ మహిళని కింద పడేసి గొలుసు తెంచుకుని పోయే వాళ్ళు ఉంటారు. కాబట్టి వీధుల్లో ముగ్గులు వేసే ఆడవాళ్ళు మెడలో బంగారపు గొలుసులు వేసుకోవద్దు అనేది స్పష్టంగా పోలీసులు చెప్తున్నారు. ఇలాంటి కేసులు కూడా నమోదయ్యాయి. కాబట్టి ఈ విషయంలో మహిళలు జాగ్రత్త పడండి. మనం అనుకుంటాం మనం పుట్టి పెరిగిన ఊరే కదా, మన సొంత ఊరే కదా, ఈ మా ఊర్లో ఎప్పుడు ఇలాంటివి జరగవు అనేసి మనం అనుకుంటాం. మన ఊరేమి ద్వాపరయుగ కాలంలో లేదు, కలికాలం నడుస్తూ ఉంది. మన ఊరే అయినా మనకి తెలిసిన వీధే అయినా బయట నుండి దొంగోడు బైక్ వేసుకుని రావడానికి ఎంతసేపు పడుతుంది? కాబట్టి మహిళలు, గ్రామాల్లో ఉండే మహిళలు కూడా ఈ విషయాల్లో అప్రమత్తంగా ఉండండి. సిటీలో ఉండే మహిళలు కాస్త జాగ్రత్తగా ఉన్నా గ్రామాల్లో మహిళలు మెడలో గొలుసులు అవన్నీ వేసేసుకొని అట్లాగే బయటకు వచ్చేస్తారు. మన ఊరే కదా అనుకుంటాం, పక్క ఊరు నుండి బైక్ వేసుకుని దొంగవాడు రావడానికి ఎంతసేపు పడుతుంది? కాబట్టి ఈ ముగ్గులు అవన్నీ కూడా వీధిలో వేసేవాళ్ళు ముగ్గులు వేసి రంగులు నింపుతూ ఆ పనిలో నిమగ్నమై ఉన్న మహిళల మెడల్లో గొలుసులు తెంచుకుని పోతున్న కేసులు నమోదైపోతున్నాయి. కాబట్టి దయచేసి ముగ్గులు వేసే మహిళలు మెడలో బంగారపు గొలుసులు వేసుకోకండి. గిల్ట్ గొలుసు ఏదో ఒకటి వేసేసుకుని ముగ్గులు పెట్టుకోండి, ఇబ్బంది ఏమీ లేదు. మెడలో బంగారపు తాళి కూడా ఇంట్లో పెట్టేసి గిల్ట్ తాళి ఏదైనా వేసుకోండి. ఆ మాత్రం కాసేపు బంగారపు తాళి వేసుకోకపోతే వచ్చే పాపమో నష్టమో ఏం లేదు. ఇంట్లో కాసేపు పెట్టుకోవడం బెటరా, లేదంటే ఇంకోటి వచ్చేసి నీ తాళి తెంచుకోపోతే బెటరా? ఆలోచన చేసుకొని మహిళలు ముగ్గులు వేసేటప్పుడు మెడలో బంగారపు తాళిబొట్లు, బంగారపు గొలుసులు వేసుకోకుండా ఇంట్లో భద్రంగా పెట్టి జాగ్రత్తగా ఉండండి. ఆ కాసేపటికి ఏ పాపం రాదు. ఇంకొకటి మెడగత్రించుకొని పోతే ఏమవుతుందో ఆలోచించుకోండి. అలాగే ప్రయాణాలు చేసేటప్పుడు చాలా జాగ్రత్త, హెల్మెట్లు పెట్టుకొని, సీటు బెల్ట్లు పెట్టుకొని కాస్త జాగ్రత్తగా సేఫ్గా, మనము సేఫ్గా జరాలి, మన వల్ల అవతల వాళ్ళు ఇబ్బంది పడకుండా సేఫ్గా వారి వారి గమ్యస్థానాలకు చేరే విధంగా పండగ సందర్భంలో అపశృతులు దొరలకుండా రోడ్ల మీద జాగ్రత్తగా డ్రైవ్ చేయండి. అందరూ జాగ్రత్తలు, ట్రాఫిక్ నియమాలు ఉల్లంఘించకుండా జాగ్రత్తలు పాటించి మీ మీ స్వస్థలాలకు చేరండి. అలాగే ఇప్పుడు అతి ముఖ్యమైన ఇంపార్టెంట్ ఒకటి విషయం ఒకటి చెప్తా అంటున్నాను కదా, అదేంటంటే మొన్న తిరుమల వైకుంఠ ఏకాదశి ద్వాదశి పర్వదినాలు జరిగినప్పుడు తిరుపతిలో ఒక పెద్ద ఆవిడ, 60-65 సంవత్సరాల ఒక పెద్ద ఆవిడ తిరుమల దర్శనానికి వెళ్ళింది. దర్శనానికి వెళ్ళేసేసి ఆ క్యూ కాంప్లెక్స్లో చాలా టైం పడుతుంది కదా, మనకి కూర్చోబెడతారనమాట. క్యూ కాంప్లెక్స్లో కూర్చోబెడతారు, కాస్త లైన్ కదిలిన తర్వాత వదులుతారు. అట్లాగా కూర్చొని ఉన్నప్పుడు పక్కన ఇంకొక మహిళ ఇవిడికి పరిచయం అయింది. సాటి భక్తురాలని, నేను దర్శనానికి వచ్చాను అని చెప్పుకుంటూ ఇంకా అలా కూర్చున్నప్పుడు మాటలు కలుస్తాయి, పరిచయాలు అయిపోతారు కదండి. అయిన తర్వాత కాసేపటికి ఆవిడ ఈవిడికి వాటర్ బాటిల్ ఇచ్చింది, వాటర్ తాగాలంటే. ఆ వాటర్ బాటిల్లో మొత్తం మందు కలిపింది. ఆ పెద్ద ఆవిడ వాటర్ తాగేసింది. మగద వచ్చింది ఆవిడకి. ఆవిడ మెడలో గొలుసు తీసుకొని ఇంకా క్యూ కాంప్లెక్స్లోకి వెళ్ళిన తర్వాత బయటికి వెళ్ళడానికి ఉండదు కదా, నేరుగా దర్శనానికి వెళ్ళిపోయింది. దర్శనం చేసుకుంది, బయటకు వచ్చేసింది, ఓడాయించేసింది. ఈ మగతలో పడిపోయిన ముసలావిడికి కాసేపటికి మెళుకు వచ్చింది. ఆవిడ ఎట్లాగో ఇంకా లేట్గా క్యూ లైన్ నుండి బయటకు వచ్చింది. ఆ మొత్తం అంతా దిగిన తర్వాత చూసుకుంటే ఆవిడ గొలుసు పోయిందనమాట.
ఆవిడ కిందకి వెళ్ళి తిరుపతిలో పోలీస్ స్టేషన్లో ఈ విషయం కంప్లైంట్ చేసింది. వాళ్ళు దీన్ని కాస్త సీసీటీవీ ఫుటేజెస్ టెంపుల్లో ఉన్నవి అవన్నీ కూడా పరిశీలించి ఇట్లా గొలుసు తీసింది అనే విషయం కనిపెట్టేసేసి ఆవిడని వేరే ఒక చోట ఉన్నప్పుడు అరెస్ట్ చేశారు. ఆవిడ కర్ణాటకకు చెందిన ఒక మహిళ అనే విషయం నిర్ధారణ అయింది. ఆవిడ దగ్గర గొలుసు కూడా ఉంది. దాన్ని తీసుకుని పోలీసులు ఈ పెద్ద ఆవిడకి ఇప్పించడం జరిగింది. ముఖ్యంగా తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఎంత అనర్థదాయకమైన రోజులు వచ్చాయంటే, తిరుమల క్యూ లైన్లో వెంకటేశ్వర స్వామి వారి దర్శనానికి వెడుతున్నప్పుడు క్యూ లైన్లో కూడా దొంగలు ఉంటున్నారన్న విషయం గుర్తుపెట్టుకోవాలి. ఏదో తిరుమలలో దొంగలు ఉన్నారు, తిరుపతి బస్ స్టాండ్లోనో రైల్వే స్టేషన్లోనో దొంగలు ఉన్నారు కాదు, తిరుమల క్యూ లైన్లో స్వామి దర్శనం చేసుకునేటప్పుడు మీ పక్కన దొంగలు ఉంటున్నారు. ఏం తెలుసు, భక్తులు మనం చెప్పేసేసి అందరిలాగే టోకెన్లు అవి తీసేసుకొని దూరుతుంటాయి, ధర్మదర్శనాల్లో దూరేస్తారు, ఎవరో ఒకరు దొరక్కపోతారో ఒక 10 గంటలు ఉందని ధర్మదర్శనంలో అనేసి అనుకుంటారు. ఆలోచించండి ఒకసారి. దయచేసి ముఖ్యంగా మహిళలు ఏదైనా సరే దేవాలయాల్లో దర్శనానికి వెళ్ళేటప్పుడు కూడా మెడలో బంగారపు గొలుసులు వేసుకోకుండా సేఫ్గా ఉంచుకోవాల్సిన పరిస్థితి. ఈరోజు ఒక బంగారపు గొలుసు అంటే అంత లక్షల రూపాయలు లేనిది రావట్లేదు. కనీసం 5-6 లక్షలు పెట్టంది మెడలో బంగారపు గొలుసు రావట్లేదు. తాలిబొట్టు కానీ ఏదైనా కూడా ఒక 24 ఇంచుల చైను మినిమం చేపించుకోవాలంటే కూడా 5-6 లక్షలు ఈజీగా అవుతుందన్నమాట. ఒక గొలుసు నొక్కేస్తే అన్ని లక్షలు వచ్చేస్తున్నట్లు. బంగారం ధర విపరీతంగా పెరిగిపోయింది కదా, చోరీలు కూడా విపరీతంగా పెరిగిపోతున్నాయి. కాబట్టి మహిళలకు జాగ్రత్త పడాలనేసి చెప్తున్నా. ఒక గిల్టు నగల సెట్ కూడా పెట్టుకోండి. ఒక గిల్టు గొలుసు, దానికి గిల్టు తాలిబొట్లు వస్తాయి రెండు, పెట్టేసుకో, రెడీ చేసేసుకోండి, సెట్ చేసుకొని. మీరు గుళ్ళకు వెళ్ళాలన్నా, ఈ సంక్రాంతి సీజన్లో టూరిస్ట్ ప్లేసులకు వెళ్ళాలన్నా, లేకపోతే ఈ ప్రయాణాలు చేసేటప్పుడు ట్రైన్లోనూ, ఆర్టీసీ బస్సుల్లోనూ, బస్ స్టాండ్ దగ్గర, రైల్వే స్టేషన్ దగ్గర పిల్లల్ని పెట్టుకొని, లగేజ్ పెట్టుకొని వెయిట్ చేస్తూ ఉన్నప్పుడు మహిళల్ని లాఘవంగా పట్టేసి దొంగలు గొలుసులు కట్ చేస్తారు. కాబట్టి ఇలాంటి సిచ్యువేషన్స్లో, ఇలాంటి సీజన్స్లో, అలాగే దేవాలయాల దర్శనాలు చేసేటప్పుడు, బయట ప్రాంతాలకు వెళ్ళేటప్పుడు ఈ గిల్టు తాళి వేసేసుకోండి మెడలో. మీకు సేఫ్గా ఉండటం కోసం చెప్తున్నా. బంగారు తాళి తీసేసి గిల్టు తాళి వేసేసుకోండి మెడలో. ఏమవుతుంది? ఏమీ కాదు. మెడగత్తరించుకొని పోతే ప్రాణాలు కూడా తీసేస్తున్నారు. విపరీతమైన రద్దీ, రైల్వే స్టేషన్ పోయి చూడండి రద్దీ, శేషాద్రి ఎక్స్ప్రెస్ అంతా కూడా భయంకరమైన రద్దీ అనేసి న్యూస్లో వచ్చేసింది. బాత్రూముల దగ్గర కూడా మాస్కులు పెట్టుకొని కంప భరించలేక కూర్చుంటున్నారు. ఎందుకంటే అందరూ సంక్రాంతి వాళ్ళ వాళ్ళ స్వస్థలాలకు చేరాలి, పండగ చేసుకోవాలి. రైల్వే స్టేషన్ విపరీతంగా రద్దీగా ఉన్నాయి, రోడ్లన్నీ రద్దీగా ఉన్నాయి, ఆర్టీసీ బస్సులు రద్దీగా ఉన్నాయి. మహిళలు మెడలో బంగారపు గొలుసులు, బంగారు తాలిబొట్లు అవాయిడ్ చేసి దాచుకొని గిల్టు వేసుకోండి. ఒక గిల్టు గొలుసు కొనుక్కొని పెట్టుకోండి, వేసేసుకోండి మెడలో, సేఫ్గా ఉంటారు మీరు. గొలుసులు తీయటం ఈజీ, చెవులు కమ్మలు ఉంగరం ఉన్నా కూడా కష్టం. గొలుసులు తీయటం ఈజీ కదా, కత్తిరించుకొని పోవడం ఎంతసేపు. ఈ విషయం గుర్తుపెట్టుకోండి. తిరుమల దర్శనానికి వెళ్ళే వాళ్ళు కూడా సెలవుల్లో దయచేసి మెడలో బంగారపు గొలుసులు వేసుకోకండి. క్యూ లైన్లో కూడా మత్తు మందు కలిపేసేసి ఏదో ముక్కుకు మత్తు కొట్టో తీసేసుకుంటున్నారు బంగారపు గొలుసు. ఇతరత్ర దేవాలయాల్లో దర్శనానికి వెళ్ళేటప్పుడు రద్దీగా ఉన్న చోట రద్దీగా ఉంటుంది, సంక్రాంతి అయ్యేంత వరకు రద్దీగా ఉంటుంది కాబట్టి సేఫ్గా ఉండండి. ఆ తర్వాత కూడా జాగ్రత్తలు పాటించండి. అందరూ చక్కగా సంక్రాంతి ఆనందంగా జరుపుకోవాలి. మీ ఇల్లు సురక్షితంగా ఉండాలి, మీరు సురక్షితంగా ఉండాలి. మీ మీ స్వస్థలాలకు ఏ అపశృతి దొరలకుండా జాగ్రత్తగా చేరాలి. ముఖ్యంగా మహిళలు, పిల్లలతో ప్రయాణం చేసే మహిళలు చాలా చాలా జాగ్రత్తగా మీ మీ గమ్యస్థానాలకు చేరాలి అని కోరుకుంటూ పోలీసులు ఏర్పాటు చేసిన ఈ నిబంధనలు మీరు చక్కగా పాటించండి. వాళ్ళ సలహా సూచనలు జాగ్రత్తగా తెలుసుకొని ఆ విధంగా పాటించండి. జాగ్రత్తగా ఉండండి. మన ఊరే, మన వాళ్ళే, మన గుడే, మన బస్ స్టాండే, మన రైల్వే స్టేషనే, మన వీధే. కానీ దొంగలు రావడానికి ఎంత సమయం పట్టదు. వీధి బయట, ఇంటి బయట ముగ్గులేసే మహిళలు కూడా మెడలో గొలుసులు లేకుండా జాగ్రత్తగా ఉండండి. గొలుసు కోసం మెడ కత్తిరించేస్తున్నారు. ఆ తర్వాత ఆకులు పట్టుకుంటే చేతులుగా లేక ప్రయోజనం లేదు. కాబట్టి ఈ జాగ్రత్తలన్నీ పాటించండి. మీ చుట్టుపక్కల కూడా మీకు తెలిసిన వాళ్ళకి మీరు ఇలా చెప్పండి. చెబితే వాళ్ళు కూడా జాగ్రత్త పడతారు. అందరూ క్షేమంగా ఉండాలని కోరుకుంటూ ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియోకు సంబంధించి మీ అమూల్యమైన సలహాలు, అభిప్రాయాలు, అలాగే సందేహాలు కూడా కామెంట్ సెక్షన్లో తెలియజేయగలరు. ధర్మో రక్షత రక్షత. జై శ్రీమన్నారాయణ. కృష్ణార్పణం.